హాయ్ హలో ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న ఈ పాల పళ్ళ కోడదూడలు అమ్మకానికి ఉన్నాయి. ఇవి వచ్చేసి గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం కొత్తరెడ్డిపాలెం గ్రామంలో ఉన్నాయి. వీటి వయసు వచ్చేసి పన్నెండు నెలలు. వీటికి అన్ని పనులు అలవాటు చేసి ఉన్నాయి. వీటి ధర వచ్చేసి డెబ్బై ఐదు వేలు అయితే చెప్పడం జరిగింది. రైతుతో మాట్లాడితే కొద్దిపాటి బేరం అయితే జరగచ్చు. ఇవి కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న రైతు నెంబర్కి అయితే కాల్ చేయండి. అదేవిధంగా మీ దగ్గర ఉన్న కోడదూడలు కానీ ఆవులు కానీ అమ్మకానికి పెట్టాలనుకున్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఛానల్ నెంబర్కి అయితే కాల్ చేయండి. నేను మీతో ఈ విధంగా మాట్లాడి వీడియో అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్.